నా పేరు Indravath Ravinayak, corporator, Meerpet municipal corporation. ముందుగా తెలంగాణ యావత్ ప్రజలకి మరియు నా యొక్క డివిజన్ ప్రజలకి మరియు మీర్పేట్ కార్పొరేషన్ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మరియు ఈరోజు మీ ముందుకు రావడం కారణం ఏంటంటే తరుణి హెల్త్ ఫార్మసీ వారి ఈరోజు ఈ సంవత్సరంతో 10 సంవత్సరాలు విజయవంతంగా షాప్ రన్నింగ్ చేయడం జరిగింది. మరి వారికి కూడా తరుణి హెల్త్ ఫార్మసీ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ఈ ఇక్కడ ఉన్నటువంటి మీర్పేట్ బడంపేట్ కార్పొరేషన్ ప్రజలందరికీ ఎంతో 24 గంటలు ఓపెన్ చేసి మరి ప్రజలందరికీ అందుబాటులో ఉండి వారికి కావాల్సినటువంటి ఎమర్జెన్సీ ఇంటికి కూడా ఎమర్జెన్సీ ఫోన్ చేయగానే మాకు ఇట్లా ఎమర్జెన్సీకి ఇట్లా ఉంది, మెడిసిన్స్ కావాలి అని అంటే మరి ఇంటికి కూడా వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క తరుణి హెల్త్ ఫార్మసీ వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందుబాటులో ఉండి 24 గంటలు ఇప్పటివరకు కూడా కనీసం ఈ సెటర్ తెలియజేస్తున్నారు. ఇప్పటివరకు కూడా మేము సెటర్ కిందికి దింపలేదు. 10 సంవత్సరాల నుంచి ఇలాగే ఓపెన్ అవుతుంది. అలాగే ముందు ముందు కూడా మీరు చాలా ధన్యవాదాలు. అలాగే ముందు ముందు కూడా మీరు ఇలాంటి ఎన్నో బ్రాంచులు ఓపెన్ చేసి ప్రజలకి దగ్గరలో ఉండాలని చెప్పేసి ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.